Andhra Pradesh రాజకీయాల్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పదం ఏంటో తెలుసా? కక్ష సాధింపు రాజకీయాలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వైసీపీ ఎక్కువగా వాడుతున్న మాట ఇదే. నా డౌట్ ఏంటంటే అసలు కక్ష సాధింపు రాజకీయాలంటే ఏంటి? వైసీపీ ఎందుకు ఇదే పదాన్ని ఎక్కువగా వాడుతుంది? ఇప్పుడు దానిపైన మనం డిస్కస్ చేద్దాం. అసలు కక్ష సాధింపు రాజకీయాలంటే ఒక వ్యక్తి తాను చేయని తప్పును తనపైన వేసి హరాస్మెంట్ చేస్తే దాన్ని కక్ష సాధింపు రాజకీయాలు అంటారు. మీకు ఇంకా బాగా కరెక్ట్గా అర్థం అవ్వాలంటే chandrababu మీద వేసిన స్కిల్ కేసు, అసైన్డ్ భూముల కేసు, అలాగే inner ring road alignment case, Lokesh Chandrababu మీద పెట్టిన ఫైబర్ గ్రిడ్ కేసు, అచ్చెన్నాయుడు అయ్యన్న పాత్రుడు మీద పెట్టారు కదా కేసులు, ఈ కేసులన్నీ ఈ కోవకు చెందినవే. జగన్ రెడ్డి ఆదేశాల మేరకే chandrababu, లోకేష్ TDP నేతల మీద కక్ష సాధించడానికి పెట్టినవే. ఏ తప్పు చేయని chandrababuని అన్యాయంగా ఉత్తి పుణ్యాన యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా పెట్టారు. అదే జగన్ రెడ్డి పత్రానికి ప్రారంభం అనుకోండి. జగన్ రెడ్డి ప్రభుత్వంలో సీఎం నుంచి ఎమ్మెల్యే దాకా అందరూ అక్రమాలు చేసిన వాళ్లే. వాళ్ళు చేయని తప్పులు లేవు, అక్రమాలు లేవు. ఇవన్నీ చూసిన ప్రజలు భరించలేకే వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసి ఒక మూలన కూర్చోబెట్టారు. అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఒక తగిన గుణపాఠం చెప్పారు. పెదిరెడ్డి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి, గౌతమ్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఇంకా చెప్తాను మర్చిపోతాను పేర్లు కూడా రాసుకున్నాను, రోజా, విడదల రజని, పేరు నాని, వంశీ, జోగి రమేష్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఇలా ఎంతో మంది వైసీపీ నాయకులు అవినీతి అక్రమాలు చేసి వేల కోట్లు సంపాదించారు. ఇక్కడ నా డౌట్ ఏంటంటే వీళ్ళందరినీ తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకూడదా? అంటే బాధితులకి న్యాయం చేయకూడదా? వేల కోట్లు అవినీతి చేసిన వైసీపీ వాళ్ళందరినీ వదిలేయాలా? దళిత మహిళ మరియమ్మ హత్య కేసులో నందిగం సురేష్ను అరెస్ట్ చేస్తే కక్ష సాధింపు రాజకీయం అంటారు. దళితుణ్ణి కిడ్నాప్ చేసి బెదిరించి భయపెట్టి భయపెట్టిన కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తే అరే అది కూడా కక్ష సాధింపు రాజకీయం అంటూ ప్రతి వైసీపీ నాయకుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేసినా వైసీపీ వాళ్ళు మాట్లాడే ఒకే ఒక్క మాట కక్ష సాధింపు రాజకీయాలు అని. కూటమి ప్రభుత్వం ఇటువంటి తాటాకు చప్పుళ్ళు అస్సలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. chandrababuకి ప్రజలు అధికారం ఇచ్చింది వీళ్ళని శిక్షించమనే, వదిలేమని కాదు. ఇప్పుడు ఎవ్వరు తప్పు చేసినా వాళ్లకు శిక్ష పడాల్సిందే. అవినీతి చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు జైలుకి వెళ్లాల్సిందే. ఇందులో ఇంకో మాటే లేదు. ఎటువంటి శశభిషాలు ఉండకూడదు. అసలు వైసీపీ ఉడతా బెదిరింపులను కూటమి ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ప్రజలు ఎప్పుడు న్యాయం పక్షానే ఉంటారు. దుష్ట శిక్షణ జరగాల్సిందే, దోషులు జైలుకి వెళ్లాల్సిందే. అలా చేస్తేనే కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు నెత్తి మీద పెట్టుకుని పది కాలాల పాటు కాపాడతారు.